నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా రావులపాలెం, ఆత్రేయపురం, కొత్తపేట గ్రామాలలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కేక్ కటింగ్ నిర్వహించి దగ్గరలో గల పిహెచ్సిలలో పండ్లు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. ముందుగా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద నిర్వహించిన పుట్టినరోజు వేడుకల్లో జగ్గిరెడ్డి వినూత్న రీతిలో జగన్ కేక్ కటింగ్ నిర్వహించారు. దీనిలో భాగంగా నవరత్నాలలో విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, చేయూత, అమ్మఒడి, వాహనమిత్ర లబ్ధిదారుల చేత కేక్ కటింగ్ చేయించి వారిని దుస్సాలతో సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల ప్రభుత్వంలో నవరత్నాల రూపంలో జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ ఫలాలు అందించారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు ముగుస్తున్నా గానీ సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటే మర్చిపోయారన్నారు. నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుంది అనే సామెతను గుర్తు చేశారు. ఇందులో నిజం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అబద్ధం చంద్రబాబు నాయుడు అని ఆయన ఎద్దేవా చేశారు. అలాగే కొత్తపేట గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం కొత్తపేట పిహెచ్సిలో గల పేషెంట్లకు పండ్లు మరియు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
Happy birthday to you Jaganmohan Reddy గారు. కట్టేయనమ్మా అందరూ. రైతు భరోసా, రైతు భరోసా పథకం లబ్ధిదారుడు. నెక్స్ట్ ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం, యా, విద్యా దీవెన. అమ్మ పెట్టండి అమ్మ, ఒక్కొక్క పథకానికి ఒక్కొక్కళ్ళు. చేయూత, చేయూత తర్వాత అమ్మఒడి ఎంపీపీ గారు పెట్టండి. నెక్స్ట్ శ్రీరాజు గారు వాహన మిత్ర శాపరాజు బ్రదర్స్ పెట్టండి. చేపలకి కత్తితో పెట్టండి.